Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ ఇంటి ముందు దీపావళి సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోతాయి. పిల్లలందరూ హ్యాపీగా క్రాకర్స్ని కాలుస్తూ ఉంటారు. అప్పుడే అమర్ బాగి ఇద్దరూ అలా నడుచుకుంటూ బయటికి వస్తారు. అదంతా చూస్తూ అరుంధతి పాపం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. బాగీ దగ్గరికి వెళ్ళి, బాగీ నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, దీపం దగ్గర అస్సలు ఉండొద్దు బాగీ అని చెప్తున్నా పాపం బాగీకి అరుంధతి మాటలు వినిపించవు. ఇంకలా ఆనంద్ అయితే ఒక కాకర పువ్వతిని తీసుకువచ్చి బాగీకి ఇస్తాడు. ఇదిగో మిస్సమ్మ అని ఇచ్చేసరికి అలా ఇంకా హ్యాపీగా బాగీ కాలుస్తూ ఉంటుంది. బాగీ కళ్ళల్లో ఉన్న హ్యాపీనెస్ని చూసి అమర్ కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఇంకలా అందరూ సెలబ్రేట్ చేసుకుంటుంటే మనోహరి ఏంటి దీనికేమీ జరగటం లేదు అని చూస్తూ ఉంటుంది. మనోహరి, నువ్వు ఏదో అవుతుందన్నావు, చూడు బాగీ ఎంత జాగ్రత్తగా నించుందో అని అంటారు. అవకాశాలు రానప్పుడు మనమే కల్పించుకోవాలి చెంబా. ఇప్పుడు చూడు ఎలా కల్పిస్తానో. ఆ అమ్ము ఒకసారి చూడు, అక్కడ దీపాలు ఆరిపోయాయి, వెళ్ళి వెలిగించు అని అంటుంది మనోహరి. ఓకే ఆంటీ అని ప్లేట్లో దీపాలు పట్టుకొని బయలుదేరుతుంది అమ్ము. అమ్ము పక్కనే చెంబా కూడా నడుస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే మనోహరి చెంబాకు సైగ చేసేసరికి కావాలనే బాగి పక్కన అమ్ము నడుస్తున్నప్పుడు అలా చెంబా తన కాలని అడ్డు పెడుతుంది. అమ్ము కాలు స్లిప్ అయ్యి ఇంకా ఆయిల్ మొత్తం బాగి చీర కొంగుపై పడుతుంది. పక్కనే ఉన్న ఒక క్రాకర్ నిప్పురవ్వ బాగి చీరపై పడడంతో ఒక్కసారిగా చీరకి మంటలు అంటుకుంటాయి. మంటలు అని చెప్పి పాపం అందరూ అరుస్తూ ఉంటే అమర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రాథోడ్ వెంటనే వాటర్ తీసుకురా అని చెప్పి ఇంకందరూ పరిగెడుతూ ఉంటే ఇంకా పాపం ఆ స్ప్రే కొట్టగానే మొత్తం చీరంతా కాలిపోవడం, స్పీడ్గా అదంతా జరగడం జరుగుతూ ఉంటుంది. అదంతా చూస్తూ పాపం అరుంధతి, అయ్యో భగవంతుడా, నా చెల్లెలి ఏ పాపం చేయలేదు, తన్ని ఇంత త్వరగా పైకి తీసుకువస్తాను అంటే నేను ఊరుకోను, యమధర్మరాజుతో అయినా నేను పోరాడతాను, నా చెల్లెలికి ఏమీ కాకూడదు, ఏమీ కాకూడదు అని చెప్పి పాపం లక్ష్మీదేవి విగ్రహం ముందుకు వెళ్ళి, అమ్మ నీకు తెలుసు కదా నా చెల్లెలు ఎంత మంచిదో, తనకి ఏమీ కాకుండా నువ్వే చూసుకోవాలి, నువ్వే చూసుకోవాలి అని చెప్పి ఇంకా అలా పాపం అరుంధతి మనస్ఫూర్తిగా కోరుకుంటుంటే ఇంకా అమరైతే అప్పుడే వాటర్ అవన్నీ తీసుకొచ్చేలోపు అరుంధతి ప్రార్థన విని పాపం వెంటనే మేఘాలు వర్షిస్తాయి. అలా వర్షం పడుతుంది. ఒక్కసారిగా బాగి చీరకు ఉన్న మంటలన్నీ ఇంకా లైట్ లైట్గా ఆరిపోవడం స్టార్ట్ అవుతాయి. అమర్ వెంటనే వచ్చి ఇంకా కొంచెం మంటల్ని కూడా ఆర్పేసి మొత్తం తన్ని టవల్తో కప్పేస్తాడు. అలా పెద్ద వర్షం రావడంతో బాగి చీరకి ఉన్న నిప్పు ఆరిపోతుంది. మనోహరి ఛ, ఏంటిది, ప్రకృతి కూడా దానికి హెల్ప్ చేస్తుందా అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. మనోహరి, దీని అక్క పైకి వెళ్ళిపోయిందని చెప్పావు కదా, ఆ అరుంధతి ఆత్మే అలా వర్షం తెప్పించిందేమో అని అంటుంది చెంబా.
ఖచ్చితంగా అదే అయ్యుంటుంది, లేకపోతే ఇప్పటికిప్పుడు ఇంత పెద్ద వర్షం రావడం ఏంటి అని మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా వెంటనే అమర్ పాపం బాగీని ఎత్తుకొని లోపలికి తీసుకువస్తాడు. కళ్ళు తిరిగిపోయిన బాగీని, పడిపోయిన బాగీని ఇంకా అలా పాపం చూస్తూ ఉంటాడనమాట అమర్. బాగీ బాగీ అని చెప్పి ఇంకా తనకి వాటర్ కొట్టి స్పృహలోకి తీసుకువస్తాడు అమర్. పక్కనే ఉండే అరుంధతి కూడా చూస్తూ ఉంటుంది. పక్కకు తిరిగి చూడగానే అక్కడ చిత్రగుప్త కనబడతారు. గుప్తా గారు అని అంటుంది. బాలిక, నీ సహోదరిని నీవు నీ పతిదేవుడు కలిసి కాపాడుకున్నారు కదా అని అంటారు. గుప్తా గారు మీకెలా తెలుసు అని అంటుంది. బాలిక, నీ మొర విని ఆ లక్ష్మీమాతే కనక వర్షాన్ని కురిపించింది. ఆ వర్షం మేఘాల నుండి నీటి చినుకుల వర్షంగా మారింది. ఇంకా నీ సహోదరికి ఎలాంటి ప్రాణగండం లేదు, తను సుఖంగా సంతోషంగా ఉంటుంది, నువ్వేమీ బాధపడద్దు బాలిక అని అంటారు. అప్పుడే యమధర్మరాజు, చిత్రగుప్త, ఆ బాలికకిచ్చిన గడువు అయిపోయింది, పైకి తీసుకురమ్ము అని అనేసరికి అరుంధతి తన సిస్టర్ సేఫ్ అయింది కాబట్టి హ్యాపీగా పైకి వెళ్ళిపోతుంది. ఇంకా అలా బాగి అప్పుడే కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది. వెంటనే అమర్ బాగి వైపు చూస్తాడు. బాగి నీకేం కాలేదు కదా అని అంటారు. ఏమండి అని అమర్ బాగీని పాపం హక్ చేసుకుంటుంది. ఏమండి, నాకు మంటలు అంటుకునేసరికి ఒక్కసారిగా చాలా భయపడ్డానండి. నా బిడ్డకి జన్మనివ్వకుండానే నేను చనిపోతానేమోనని అని అనేలోపు అమర్ వెంటనే బాగి నోటిని మూస్తాడు. బాగి అలా అనకూడదు, తప్పు బాగి, నీకేమీ కాదు, నేనున్నాను, నిన్ను కాపాడుకోవడానికి నేను ఎప్పటికీ ఉంటాను అని అమర్ బాగి చేతిలో చేయి వేసి పాపం ప్రామిస్ చేస్తూ చెప్తూ ఉంటాడు. అప్పుడే అమ్ము బాగి దగ్గరికి వస్తుంది. మిస్సమ్మ, సారీ మిస్సమ్మ, నా వల్లే నీ చీరకి మంటలంటుకున్నాయి, నేను పడిపోకపోయుంటే నువ్వు హ్యాపీగా ఉండేదానివి, I'm sorry Missamma అని అమ్ము బాగీని హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా ఇదంతా మనోహరి చూసి, ఛీ, నేను చేసిన ప్లాన్ ఇలా నాకే బెడిసి కొట్టిందేంటి, అమ్ము వాళ్ళని ఎంతో కష్టపడి దూరం చేశాను, ఈ ఒక్క సీన్తో మొత్తం రివర్స్ అయిపోయింది అని అంటారు. అది ఇప్పటికైనా మిస్సమ్మంటే ఏంటో తెలుసుకున్నావమ్ము అని అంటుంది అంజు. లేదు పిల్లలు, మీరేమీ చేయలేదు, ఏదో పొరపాటున నా చీరపై పడింది అంతే కదా అని చెప్పి పాపం పిల్లల్ని దగ్గరికి తీసుకొని హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. ఇంకా అమర్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అయినా చీరకి అంత ఫాస్ట్గా మంటలు ఎలా అంటుకున్నాయి? ఒకవేళ కొంగు వరకే ఉండాలి, కానీ అది కొంగు వరకు కాకుండా పై వరకు స్పీడ్గా పాకింది. అంటే ఏదైనా జరిగిందా? రూమ్ డోర్ కూడా ఓపెన్ చేసి ఉంది, అంటే నా రూమ్లోకి ఎవరైనా వచ్చారా? ఎవరు వచ్చుంటారు అని ఆలోచనలో పడతాడు అమర్.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాగి అలా ఇంకా స్టెప్స్ దిగి కిందకి వస్తుంటే అమర్ బాగి ఆగు అని బాగీని ఎత్తుకుంటాడు. ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. ఏమండి ఏంటండి ఇది అని అడుగుతుంది. బాగి, నిన్న నీకు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుండి నాకు చాలా భయంగా ఉంది. అందుకే నిన్ను కంటికి రెప్పలా చూసుకోవాలనే దగ్గరుండి నేనే నిన్ను తీసుకువస్తున్నాను. నీకు సంబంధించిన అన్ని పనులని నేనే చూసుకుంటాను బాగి అని అమర్ అలా ఎత్తుకొని బాగిని కిందకి తీసుకొస్తుంటే మనోహరి ఇదంతా చూసి చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. అంటే నేనేమి చేయలేనా, నాకేమీ అవ్వదా, నేను ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచనలో పడుతుంది మనోహరి. అప్పుడే కరెక్ట్గా ఇంకా అలా బాగీని అమర్ ప్రేమగా చూసుకోవడంతో ఇంకా ఇంకా ద్వేషాన్ని పెంచుకుంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా కొన్ని మంత్స్ పాస్ అవుతాయి. బాగీ కోసం పంతులు గారిని ఇంటికి తీసుకువస్తారు రామ్మూర్తి. బాబు, రేపటితో మా బాగీకి 5 నెలలు నిండుతాయి కదా, అందుకే శ్రీమంతం కోసం ముహూర్తం చూపించడానికి పంతులు గారిని తీసుకొచ్చాను బాబు అని అంటారు రామ్మూర్తి. ఇంకా పంతులు గారు, అయ్యా ఎల్లుండి శుక్రవారం మంచి ముహూర్తం ఉంది, ఆ రోజు శ్రీమంతం జరిపించుకోండి అని చెప్పడంతో ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు అందరూ. అంజు, ఐ శ్రీమంతమా, నేను అసలు ఎప్పుడు శ్రీమంతాన్ని చూడలేదు. ఇప్పుడు మిస్సమ్మ పొట్టలో ఉన్న నా చెల్లో తమ్ముడో తెలీదు, ఖచ్చితంగా వాణ్ణి నేను టచ్ చేస్తాను అని అంటుంది అంజు. తమ్ముడు కాదులే అంజు, చెల్లె, ఎందుకంటే నా కడుపున ఆరు ఒకే పుడుతుంది అని అంటుంది బాగి. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటుందన్నమాట అమ్ము. అయినా అమ్మ మిస్సమ్మ కడుపులో ఎందుకు పుడుతుంది, అమ్మకి మిస్సమ్మకి సంబంధం ఏంటి అని అంటుంది అమ్ము. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అమర్, బాగి, రామ్మూర్తి. అమ్ము ఏమంటున్నావు నువ్వు అని అడుగుతారు రాథోడ్. అవును రాథోడ్, నేను చెప్పింది కరెక్టే కదా, అయినా మిస్సమ్మ కడుపులో మా అమ్మ ఎందుకు పుడుతుంది, అయినా ఇలాంటి వాళ్ళ కడుపులో మా అమ్మేం పుట్టదు అని అంటారు. అమ్ము అని అరుస్తాడు అమర్. ఒక్కసారిగా అమ్ము చూస్తూ ఉంటుంది. నేను మావయ్య గారికి మాటిచ్చాను, కానీ కొన్ని నెలల నుండి చూస్తున్నాను బాగీపై చాలా హేట్రేట్ని పెంచుకుంటున్నావు. ఇప్పుడు చెప్తున్నాను ఎందుకు తెలుసా, బాగీ కడుపులోనే ఆరు ఎందుకు పుడుతుందో తెలుసా? ఎందుకంటే బాగి ఆరు సొంత అక్క చెల్లెలు కాబట్టి అని అమర్ చెప్పగానే ఒక్కసారిగా అమ్ము షాక్ అయిపోతుంది. డాడ్ ఏమంటున్నారు మీరు అని అడుగుతుంది. వెంటనే రామ్మూర్తి, అవునమ్మా ఈ నిజాన్ని నేనే అల్లుడు గారితో చెప్పొద్దని దాచిపెట్టాను, కానీ అల్లుడు గారు చెప్పింది నిజమమ్మా, బాగి అరుంధతి ఇద్దరు నా పిల్లలే అమ్మా అని చెప్పడంతో ఒక్కసారిగా అమ్ము షాక్ అవుతుంది. అంటే ఇన్ని రోజులు బాగి మిస్సమ్మ మమ్మల్ని విడిగా చూస్తుంది అనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమైంది, లేదు తను అలా చూడదని, తను మా సొంత పిన్నేనని, ఆరు మా అమ్మ తన కడుపున పుట్టబోతుందని అని వెంటనే పాపం బాగి చేతులు పట్టుకొని, I'm so sorry miss అమ్మ, ఇన్ని రోజులు నేను నిన్ను దూరంగా పెట్టాను, నిన్ను చాలా తప్పుగా అపార్థం చేసుకున్నాను. బేబీ పుడితే నిన్ను ఎలా అయినా నువ్వు మమ్మల్ని దూరం పెడతావు అనుకున్నాను, బట్ నువ్వు అలా దూరం పెట్టలేవని ఇప్పుడు అర్థమైంది మిస్ అమ్మ అని ఇంకా అలా అమ్ము హక్ చేసుకుంటే పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. ఇంకా పిల్లలందరూ వచ్చి బాగీని హ్యాపీగా హక్ చేసుకుంటారు. ఇంకా అలా హ్యాపీగా అమ్ము వాళ్ళు కూడా బాగీకి దగ్గరయ్యి బాగీని అమ్మ అని పిలవడంతో మనోహరి ఇంకా మొత్తం క్లోజ్ చేసుకుంటుంది. ఛీ, నేను ఇక్కడ ఉండడం వేస్ట్ అనిపిస్తుంది, కానీ బాగీ డెలివరీకి ముందు నేను చేయాల్సిన పని ఒకటి ఉందని వెయిట్ చేస్తూ ఉంటుంది మనోహరి. అలా ఇంకా బాగీ శ్రీమంతాన్ని హ్యాపీగా జరిపిస్తూ ఉంటారు అమర్. ఇంకా బాగీకి బొట్టు పెట్టి గాజులు వేసి అన్నీ ఇంకా చేస్తూ తనకు ఒక మంచి బిడ్డ పుట్టాలి, 12 బిడ్డ పుట్టాలని అందరూ కలిసి దీవిస్తూ ఉంటారు. అలా బాగీని పాపం బాగీ అరుంధతి ఫోటో చూస్తూ, అక్క ఇప్పుడు నువ్వు నా పక్కన ఉండుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదానివో, నిన్ను చూడాలనిపిస్తుంది అక్క అని పాపం మనస్ఫూర్తిగా బాగి అరుంధతిని తలుచుకుంటుంది. పైనుండి చూస్తున్న అరుంధతి కూడా పాపం చాలా బాధపడుతూ ఉంటుంది. నా చెల్లెల దగ్గరికి వెళ్ళాలన్నా వీళ్ళు పంపించరు అని చూస్తూ ఉండిపోతుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా కొన్ని మంత్స్ పాస్ అవుతాయి. అలా బాగి 9th మంత్లోకి ఎంటర్ అవుతుంది. అప్పుడే కరెక్ట్గా మనోహరి ఇంకా ఒక బాటిల్ని తీసుకువస్తుంది. ఈ బాటిల్లో ఉన్న పాయిజన్ బాగి కడుపులోకి వెళ్తే కడుపులో ఉన్న బిడ్డ పైకి పోతుంది. ఇది కేవలం 9వ నెలలో మాత్రమే వాడాలి అని చెప్పారు. అందుకే 9వ నెలలోనే ప్లాన్ చేశాను. బాగి, నీకు నేను నరకం చూపిస్తానే. ఇన్ని రోజులు నువ్వు నాకు నరకాన్ని చూపించావు, అదే నరకాన్ని నేను నీకు గిఫ్ట్గా ఇస్తాను. నువ్వు బ్రతికే ఉండాలి, కానీ నీ బిడ్డ నీకు దూరమైందని వెక్కి వెక్కి ఏడవాలి. అది నేను కళ్ళారా చూడాలి. ఇదే నేను కోరుకుంటుంది అని ఇంకా జ్యూస్లో ఆ పాయిజన్ని కలిపి యాదమ్మ చెంబాకిచ్చి పంపిస్తుంది ఆ జ్యూస్ని. పాపం బాగి తెలియక ఆ జ్యూస్ని తాగుతుంది. జ్యూస్ తాగిన వెంటనే బాగీకి కడుపులో నొప్పి రావడం స్టార్ట్ అవుతుంది. ఇంకా వెంటనే గట్టిగా అరుస్తుంటే అమర్ అక్కడికి వస్తాడు. ఏమైంది బాగి అని అంటాడు. ఏమండి ఎందుకో కడుపంతా నొప్పిగా ఉందండి అని అంటుంది. బాగి ఇంకా డెలివరీ డేట్కి 20 డేస్ ఉంది కదా అని అంటారు. తెలియట్లేదండి అని అంటుంది. రాథోడ్ వెహికల్ రెడీ చేయని చెప్పి అమర్ పాపం అలా బాగీని ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. వెళ్ళండి వెళ్ళండి అని నవ్వుతూ ఉంటుంది మనోహరి. ఇంకా అలా బాగీని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడనమాట అమర్. ఇంకా హాస్పిటల్లో సార్ ఎందుకో తెలీదు, సడన్గా స్టొమక్ పెయిన్ అంటుంది, ఒకసారి చెక్ చేయండి అని బాగీకి అమర్ చెప్పడంతో ఇంకా డాక్టర్స్ అయితే మొత్తం చెక్ చేస్తారు. తన బ్లడ్లో పాయిజన్ కలిసిందండి, లోపల ఉన్న బిడ్డకి ప్రమాదం, 90% నో ఛాన్సెస్, కడుపులో ఉన్న బిడ్డ చనిపోతుంది అని అనడంతో అమర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. డాక్టర్ ప్లీజ్ డాక్టర్, ఎలా అయినా బ్రతికించండి, ఎంతైనా ఖర్చు పెడతాను, కావాలంటే ఫారిన్ నుండైనా డాక్టర్స్ని తెప్పించండి, ప్లీజ్ డాక్టర్, నా బాగి బిడ్డ ఇద్దరు బ్రతకాలి డాక్టర్ అని అంటారు. లేదు సార్, మాకు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది, ఎన్నో కేసెస్ చూసాం, ఈ కేసులో 99% ఛాన్స్ లేదు, బిడ్డ బ్రతికే ఆలోచన లేదు సార్ అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంకా పాపం అమర్ కుప్ప కూలిపోతాడు. రాథోడ్ అమర్ని ఓదారుస్తూ ఏడుస్తూ ఉంటే మనోహర్ ఇదంతా చూసి, అమర్ ఇప్పుడు నువ్వు ఏడ్చినా నన్ను పెళ్లి చేసుకున్నాకు సంతోషంగానే ఉంటావులే అని మనోహరి క్రూయల్గా బ్రూటల్గా నవ్వుకుంటూ ఉంటుంది. పాపం అమర్ వినాయకుడి విగ్రహం దగ్గరికి వచ్చి, స్వామి నేను ఆరు నా జీవితంలోకి వచ్చాకే నేను నమ్మడం మొదలుపెట్టాను, ఇప్పుడు నా బాగీ కోసం నేను నా ప్రాణాలనైనా అర్పిస్తాను, నా బాగి తన కడుపులో ఉన్న బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, ప్లీజ్ ప్లీజ్ దేవుడా వాళ్ళు బ్రతికించు బ్రతికించు, కావాలంటే నా ప్రాణాలు తీసుకో అని అమర్ పాపం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. అదంతా చూస్తూ ఉంటుంది అరుంధతి. ఇంకా అరుంధతి చాలా బాధపడుతూ ఉంటే అప్పుడే యమధర్మరాజు సభలో ఉంటాడు. గుప్తా గారు, ద్రాజు గారు ఇద్దరు ఏం చేస్తున్నారు? అక్కడ నా బాగి నా చెల్లెలు తన కడుపులో ఉన్న బిడ్డ చనిపోబోతుంటే మీరేం చేస్తున్నారని చెప్పి ఇంకా చాలా కోపంగా అడుగుతూ ఉంటుంది. అప్పుడే యమధర్మరాజు, బాలిక నీవిక్కడికి రావడం కరెక్ట్ కాదు, వెళ్ళిపో బాలిక అని అంటుంటే అప్పుడే అక్కడికి శివపార్వతులు వస్తారు. ఒక్కసారిగా అరుంధతిని చూసి షాక్ అయిపోతారు. వెంటనే యమధర్మరాజుతో, యమ ఏమిటిది? ఈ బాలికకి నిండు నూరేళ్ల ఆయుష్ ఉంది కదా, తనని అర్ధాంతరంగా ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చావు అని అడిగేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అరుంధతి. అంటే నాకు నిండు నూరేళ్ల ఆయుష్ ఉన్నా ఆయుష్ తీరకుండా మీరు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారా అని అడుగుతుంది. అవును బాలిక, నేను చేసింది తప్పిదమే, నా ఏమరపాటు వల్ల ఆ రోజు ఆ బాలుడు చనిపోవాల్సింది, నువ్వు చనిపోయావు బాలిక, నా పాశము నిన్ను చూసినది అని అనేసరికి ఒక్కసారిగా అరుంధతి కుప్పకూలి, నన్ను ఎలాగో చంపేశారు, నా చెల్లెలనైనా బ్రతికించండి, తన కడుపులో ఉన్న బిడ్డనైనా బ్రతికించండి అనడంతో వెంటనే పార్వతీదేవి, చూడు అరుంధతి బాలిక, నీకు నేను న్యాయం చేస్తానని అరుంధతిని ఇంకా అలా ఒక సూక్ష్మ రూపంలో చేసి తన చేతిలోకి తీసుకుంటారు సాక్షాత్తు పార్వతీదేవి. ఇంకా అలా పార్వతీదేవి ఒక పెద్దావిడ వేషంలో హాస్పిటల్కి వస్తారు. పార్వతీదేవి అలా ఇంకా టైం అంతా ఫ్రీజ్ చేసేసి లోపలికి వెళ్ళి పాపం చావు బ్రతుకుల మధ్యలో ఉన్న బాగీని చూస్తారు. ఇంకా బాగీ పొట్టపై అలా చెయ్యి వేసి కొన్ని మంత్రాలు చదవడంతో ఒక్కసారిగా అలా సింగిల్ లైన్ వెళ్తున్న బాగీ ప్రాణం లేచొస్తుంది. అరుంధతి బాగీ కడుపులోకి ప్రవేశిస్తుంది. ఇంకలా చనిపోయిన ఆ బిడ్డ ఆత్మలోకి అరుంధతి ఆత్మ వస్తుంది. ఇంకా పాపం పార్వతీదేవి అలా బాగీ వైపు చూస్తూ దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘాయుష్మాన్ భవ అని ఇద్దరిని బ్లెస్ చేసి పైకి వెళ్ళిపోతారు. ఇంకా వెంటనే డాక్టర్స్ వచ్చి చూసేసరికి నార్మల్ హార్ట్ బీట్ కొట్టుకుంటూ ఉంటే వాళ్ళకే మిరాకిల్గా అనిపిస్తుంది. అమరేంద్ర గారు, మీ బ్లెస్సింగ్స్ అనేవి, మీ కోరికలు అనేవి ఫలించేయండి, మీ భార్య బిడ్డ ఇద్దరు సేఫ్గా ఉన్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా అమర్, డాక్టర్ ఎలా డాక్టర్ అని అంటారు. మాకు అర్థం కావటం లేదు, ఇది నిజంగా ఒక మిరాకిల్ అనే అనొచ్చు. మీరు పాపకి డెలివరీ కూడా అయిపోయింది, మీరు ఒక పాపకి జన్మనిచ్చారు, you blessed with a baby girl అని చెప్పడంతో అమర్ చాలా హ్యాపీగా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంకా లోపల చూస్తాడు. హ్యాపీగా ఉయ్యాల్లో ఒక పుట్ట పాపనేసి అలా పడుకోబెడితే బాగి అలా చూస్తూ ఉంటుంది. అమర్ పాపం బాగి పాపని ఎత్తుకొని ఇంకా అలా తన చిన్కి ఉన్న పుట్టుమచ్చ ఎక్కడైతే అరుంధతికి ఉంటుందో అక్కడే చూడడంతో అమర్ హ్యాపీగా హక్ చేసుకుంటాడు పాపని. ఇంకా అలా బాగి, అమర్ అండ్ పాప ముగ్గురు హ్యాపీ ఫ్యామిలీగా మారిపోతే ఇదంతా చూస్తూ ఇంకా పైనుండి దేవతలందరూ దీవిస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న మనోహరి కోపంతో ఎలా జరిగింది, ఎలా జరిగింది అని ఇంకా కృంగి కృషించిపోతూ ఉంటుంది. అలా బాగి ఒక పండంటి ఆడబిడ్డకి జన్మనిస్తుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.